కూడా వస్తున్నాయా? ఏ చూపెట్టండి ఒకసారి. నమస్తే, మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ kalluru మున్సిపాలిటీలోని తూర్పు లోకారంలో ఉన్నాం. సో ఇక్కడ మన మొందా తుఫాన్ తాకడికి రైతులు విలవిల్లాడుతున్నారు. రైతులు మనకి raskosamba ఛానల్కి ఫోన్ చేయగానే మనం వచ్చాము. ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారు. వాళ్ళ ఫీల్డ్ చూడండి అసలు ఎట్లుందంటే వరి పొలం. సో మొత్తం నీళ్లలోనే, అసలు చాలా ఘోరంగా ఉంది ఇక్కడ సిచ్యువేషన్. మొత్తం వాటర్, మోకాళ్ళ లోతు నీళ్ళు ఉన్నాయి మొత్తం అసలు.
కొట్టండి
ఓకే, ఇది అసలు మొత్తం వాటర్ అన్నట్టు పడిపోయింది మొత్తం ఇక్కడ వరి పొలం. అసలు ఇది ఇక చేతికి ఏం రాదు ఇది.
పేదోళ్ళం అండి.
ఓకే, మనం మాట్లాడదాం రైతుతో. ఏం పేరండి మీ పేరు?
మోహన్ రావు.
ఖమ్మంపాటి మోహన్ రావు సార్. రావు గారు నా పేరు ఖమ్మంపాటి మోహన్ రావు గారు సార్.
పేరు ఖమ్మంపాటి మోహన్ రావు గారు, లోకవరం రెవెన్యూ.
తూర్పులో తూర్పులో ఐదు ఎకరాలు కౌలుకి వేస్తాను సార్.
ఓకే,
ఐదు ఎకరాలుగా కూడా ఇగో శాంతం పడిపోయి మో మోకాళ్ళు లోతు నీళ్ళల్లో ఉన్నాం సార్.
కౌలుది కూడా పోయింది.
ఈ పంటలు మరి మరి మీకు దయచేసి గవర్నమెంట్ ఏదన్నా మాకు సహాయం చేయాలని కోరుతున్నాం సార్.
కౌలు కూడా
కొద్దిగా మా మొర ఆలకియండి సార్.
కౌలుకండి, ఇదంతా కౌలే.
మీరుగా కూడా మన మేము మరి ఎట్లా బతికే పరిస్థితిగా కూడా మాకు కనపట్టలేదు సార్.
కొంత కౌలు ఉంది.
ఉన్నాయి మొత్తం పెట్టుబడులు అయిపోయినాయి సార్. లోటు
అయితే చాలా విషాదకరమైన సంఘటన ఇది.
కార్పొ నగేష్ అండి,
ఇల్లార్పు నగేష్,
కౌలు చేస్తున్నాం.
తూర్పులో ఆకారం ఐదు ఎకరాలు చేస్తాను సార్.
తూర్పు లోకవరం.
ఈ ఐదు ఎకరాల ఇదే పరిస్థితి. అయితే మేము చేసిన వ్యవసాయంలోని పెట్టుబడులు కాదు కదా, అసలు అశాంతం కూడా ఈ వంతులకి పోతే ఇక కనీసం మా బతుకులు ఏమైపోతుంది కూడా తెలియట్లేదు. అప్పుల్లో ఉన్నాం. దానితో ఇది ఒకటి తోడైంది. ఈ అప్పులు ఆ అప్పులు అసలు మేము ఏమైపోవాలో మాకు ఆ దిక్కుదోస పరిస్థితులు ఉన్నాం. దాన్ని గుర్తించి మీరు ప్రభుత్వం కానీ అధికారులు కానీ కలెక్టర్ గారు కానీ మా యొక్క విన్నపాలు మీరు గుర్తించి మిమ్మల్ని ఆదుకోమని, మరి మిమ్మల్ని దేనికైనా పేదవాళ్ళు ఈ విధంగా ఉన్నాం మేము.
సీఎం గారి దగ్గరికి పేదోళ్ళం అండి. పని చేస్తున్నాం.
మరి ఈ తూర్పు లోకం అంటే అందరూ అందరూ దళితులమే. మరి దీన్ని దీన్ని పరిశీలన చేసి మాకు న్యాయం చేకూరుతారని మేము నమ్ముతున్నాం, మేము ఎదురు చూస్తున్నాం.
ప్రార్థన.
దీనికోసం మీరు మాకు సహాయం చేయమని మేము కోరుతున్నాం.
thummala నాగేశ్వరరావు గారిగా కూడా మేము నమస్కారం పెట్టి కోరుతున్నాం సార్.
ఎందుకంటే ఇదివరకు మమ్మల్ని ఆదుకుంటే తూర్పు ఆకారం అంటే సార్కి thummala గారికి మాకు బాగా అభిమానం.
నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ కాబట్టి వారు పట్టించుకోవాలా. మాకు దగ్గర సారు, మాకు మరి thummala నాగేశ్వరరావు గారు మాకు చాలా దగ్గర ఉన్నారు సారు. మాకు దగ్గరలో తూర్పు లోకారం అంటే సారు మాకు అన్ని పనులు చేశారు సారు.
మాకు పోత పోత ట్యాంకీ కట్టారు, ఎన్నో చేశారు మాకు.
మమ్మల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోమని.
ఇది కూడా మాకు మాకు సహాయం చేయాలి.
తూర్పు లోకారం గుర్తు పెట్టుకొని కోరుతున్నాం.
మేము సార్కి దండం పెట్టి కోరుకుంటున్నాం సార్. ఎమ్మెల్యే గారు, రాగమయి గారు, డాక్టర్ గారు దయచేసి మమ్మల్ని మమ్మల్ని ఒకసారి ఆదుకోమని సార్కి నమస్కారిస్తున్నాం.
మమ్మల్ని ఆదుకోండి. కోరుతున్నాం.